d7news ప్రేక్షకులకు నమస్కారం. ఏపీలో రాజకీయం రోజురోజుకు రసవత్తంగా సాగుతుంది. ఇప్పటికే TDP రెండు జాబితాలో అభ్యర్థులను విడుదల చేసింది. తాజాగా మూడో జాబితాలో అభ్యర్థుల పేర్లను వెల్లడించింది. తెలుగుదేశం పార్టీ ఈసారి 13 మందితో లోక్సభ అభ్యర్థుల జాబితాను ప్రకటించింది. దీంతో పాటు 11 అసెంబ్లీ స్థానాలను కూడా ప్రకటించింది. ఇప్పటికే రెండు జాబితాల్లో 128 మంది ఎమ్మెల్యే అభ్యర్థులతో ముందుకు వెళ్తున్న TDP తాజా విడుదల చేసిన 11 మంది అసెంబ్లీ అభ్యర్థులతో 139 మందిని ప్రకటించినట్లయింది. వాటి వివరాలు ఇప్పుడు చూద్దాం.
11 అసెంబ్లీ నియోజకవర్గాలు: శ్రీకాకుళం గొండు శంకర్, పలాస గౌతు శిరీష, పాతపట్నం మామిడి గోవిందరావు, శృంగవరపుకోట కోళ్ల లలిత కుమారి, కాకినాడ సిటీ వనమాడి వెంకటేశ్వరరావు, అమలాపురం అయితాబత్తుల ఆనందరావు, పెనమలూరు బోడే ప్రసాద్, మైలవరం వసంత కృష్ణప్రసాద్, నర్సరావుపేట చదలవాడ అరవింద బాబు, చీరాల మాలకొండయ్య, సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. 13 పార్లమెంటు నియోజకవర్గాలు: శ్రీకాకుళం కింజారపు రామ్మోహన్ నాయుడు, విశాఖపట్నం మాత్కుమిల్లి భరత్, అమలాపురం గంటి హరీష్ మాధుర్, ఏలూరు పుట్టా మహేష్ యాదవ్, విజయవాడ కేశినేని చిన్ని, గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్, నర్సరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు, బాపట్ల టి కృష్ణప్రసాద్, నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, చిత్తూరు దగ్గుమల్ల ప్రసాదరావు, కర్నూలు బస్తిపాటి నాగరాజు, నంద్యాల బైరెడ్డి శబరి, హిందూపూర్ బీకే పార్థసారథి. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.